ఇక్కడ ఉన్న ప్రజలందరూ కంచరపాలెం వెళ్ళడం, లేదు అంటే పూర్ణ మార్కెట్ వెళ్ళడం, చాలా దూరంగా వెళ్ళి తెచ్చుకోవడం జరుగుతోంది. కొన్ని సంవత్సరాలుగా ఈ సమస్య అనేది చాలా ఇబ్బంది పెడుతుంది జనాలకి. మరి ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత వాళ్ళ సమస్యలను తెలుసుకొని మరి మా వాసుపల్లి గారు ఒక 20 లక్షల వరకు దీని మీద పెట్టి శాంక్షన్ చేయించారు. ఇంకా దానికి మరమ్మతులుగా ఈ రోజు అయితే 4,90,000 వరకు ఉన్న మరమ్మతులు కూడా చేయించి మరి ఈరోజు మా మత్స్యకారులందరికీ కూడా అందజేస్తున్నారు. మరి దీని అంతటికీ కారణం మా వాసుపల్లి గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అలాగే ఈ గవర్నమెంట్లో ఏ ఏ పనులైతే ఆగాయో గత గవర్నమెంట్లో ఆగిపోయిన పనులన్నీ కూడా ఒక్కొక్కటిగా పూర్తి చేసి మరి మన జగనన్న ప్రజలకు మెప్పును పొంది ఎంతగానో ఆయన మాకు సేవలు అందిస్తూ ఉన్నారు. మళ్ళీ మన జగనన్నే రావాలని మా వార్డు తరపు నుంచి ప్రజలందరి నుంచి కోరుకుంటూ మరి మా వాసుపల్లి గారికి మంచి భారీ మెజార్టీతో గెలిపిస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.
యానాపురం అయితే చాలా రిచ్గా వ్యాస్ట్గా ఎదిగిపోయింది. కానీ వాళ్ళ బిజినెస్ చేయాలంటే మాత్రం ఎక్కడో దూరాన్న వెళ్ళే పరిస్థితి అన్నమాట. ఒక ఫిష్ మార్కెట్ లేదు, ఉంది కానీ రోడ్డునే నమ్ముకొని బతికే మత్స్యకారులు ఎండనక వాననక రోడ్డు మీదే తడుస్తూ ఎండలో ఆ ఎండి చేప మాదిరిగా ఎండిపోయి వ్యాపారం చేసేవారు చూస్తా ఉన్నాం. ఈరోజు కాళ్ళు కూడా పూర్తిగా రావట్లేదు నడవడానికి. ఆ వయసులో కూడా వాళ్ళేమో ఈ వ్యాపారం చేస్తూ ఉన్నారు. దీన్ని గ్రహించినటువంటి మా కార్పొరేటర్ గారు అలాగే నేను కూడా సుమారు 25 లక్షలతోటేమో ఈ యొక్క షెడ్డు, అలాగే ముఖ్యంగా అంటే ఎందుకు 25 లక్షలు అయిందని చెప్పి మీరు నన్ను ప్రశ్నించవచ్చు. ఇది అనువైన ప్లేస్ కాదు. ఈ ప్రాంగణము ఎస్టీపీ ప్లాంటు, ఈ పరిసరాల ప్రాంతాలంతా కూడా ఒక కొండ మాదిరిగా లోతట్టు కొంత భాగం దగ్గర ఇవన్నీ కూడా ఒక నిరుపయోగంగా ఉండే ప్రదేశంలోనేమో ఈ పని చేయించడం. ఇప్పుడేమో చూస్తే స్టాండర్డ్స్ బాగున్నాయి, ఎలక్ట్రిఫికేషన్ వచ్చింది, మంచి వెంటిలేషన్ ఉంది, లాకింగ్ సిస్టమ్ ఇచ్చాం బోత్ సైడ్స్. ఇంకా నేనేమో మా కోడిగుడ్ల పూర్ణిమ గారిని కోరుతాను, 2 ఫ్యాన్స్ ఒకటి ఫిట్ చేయించమని చెప్పేసి. వారి పర్లేదు, వాళ్ళ డిపార్ట్మెంట్ తోటి జీవన్సీ తోటి చేయనవసరం లేదు. మా శ్రీధర్ గారిది పెద్ద మనసు, అతనే 2 ఫ్యాన్లు బిగించేస్తారు. ఎందుకంటే ఎంతోమందికి ఫ్యాన్లు ఇచ్చారన్నమాట. సో 2 ఫ్యాన్లు బిగిస్తారు మా అక్క చెల్లెమ్మలకి, మా మత్స్యకారులకి. మా మత్స్యకారులు అంటే ఎంతో ప్రేమ కోడిగుడ్ల శ్రీధర్ గారికి. చూస్తున్నారా, ఏ నాయకుడైనా సరే చేప పడుతున్నారా? మత్స్యకారుగా నేను పట్టుకుంటాను, కానీ మా పూర్ణిమ దగ్గర మాత్రం చేపలు పడుతున్నారు. అదే మా మీద ఉండే ప్రేమ అని చెప్పి నేను తెలియజేసుకుంటున్నాను.
ఈరోజు 41 వార్డులో గత ప్రభుత్వం నుంచి శిథిల వ్యవస్థలో ఉన్న చేపల మార్కెట్ని సుమారు 25 లక్షల వ్యయంతో దాని ఫౌండేషన్ కానీ ఇంకా ఇతర ఇతర వసతులకి 20 లక్షలు ఖర్చు అవగా ఇంకో 5 లక్షలు బ్యాలెన్స్ ఉండగా వాసుపల్లి గారు తక్షణమే దాన్ని పరిష్కరించి 25 లక్షల వరకు దీనికి శాంక్షన్ చేయించారు. 4,90,000 ఇప్పుడు శాంక్షన్ చేయించారు. దాంతో ఈరోజు అంతా పూర్తయింది. కాబట్టి 35,000 మంది ఉన్న జనాభాకి ఈ రోజు వరకు చేపల మార్కెట్ లేదంటే ఎంతో దుర్భాగ్యమైన పరిస్థితి. స్వయంగా ఆయన ఈ ఫైళ్ళు తన చేతుల మీద తీసుకెళ్లి కమిషనర్ గారు సైన్ చేయించి ఈరోజు టెండర్ అయ్యేటట్లు చేసిన ఆయనకి ప్రత్యేకమైన పాదాభివందనాలు తెలుపుతూ, ఇదే కాకుండా సార్ మాకు ఇది కూడా ఎండలో ఉంది, మాకు మధ్యలో కూడా ఒక చిన్న ఫిష్ మార్కెట్ ఒక ఈవినింగ్ టైంలో వాళ్ళు వచ్చి ఇక్కడ కొనడం అంటే చాలా కష్టం అవుతుంది. 5 కిలోమీటర్లు నడిచి రావాల్సి వస్తుంది. అది కూడా మీరు ఇప్పించాలని మేము ఇదొక మా విన్నపం మీకు వినయిస్తున్నాం. కాబట్టి ఇది కూడా చేయాలని కోరుకుంటూ, ఇంకా ఇతరితర జగన్మోహన్ రెడ్డి గారు వచ్చాక ఏ పనులైతే అవ్వలేదో గత ప్రభుత్వం ఆ పనుల మీద ముందుగా తక్షణమే ఆయన బలంగా పట్టుకొని ఈరోజు వైవి సుబ్బారెడ్డి గారి ఆదేశాలు ఇచ్చి, కమిషనర్ గారికి ఆదేశాలు ఇచ్చి ప్రతి పని దగ్గరుండి స్వయంగా ఆయన దగ్గరుండి చేయిస్తున్నారని, ఇలాంటి జగన్మోహన్ రెడ్డి కావాలని మరి మరి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.